అందరికీ నమస్కారం. ఈరోజు ఆనాటి వాన చినుకులు కథ. మొన్న మొన్నటిదాకా విరబూసిన మల్లెలు కనుమరుగైపోతున్నాయి. అయినా ఓపిగ్గా వెతుకుతోంది పార్వతి. ముందు రోజు కూడా వెతికి గుప్పెడు మల్లెపూలు కోసింది. భద్రంగా తడిగుడ్డలో చుట్టి దాన్ని అరిటాకులో పెట్టి నగలు నాణ్యాలు దాచినట్లే తేమగా ఉండే ప్రదేశంలో భద్రంగా దాచిపెట్టింది. ఇవాళ మళ్ళీ అదే పని మీద ఉంది. ఇంకా గుప్పెడు దొరికితే చాలు. మల్లెలు మరుగున పడుతున్నా కనకాంబరాలు విరగబూస్తున్నాయి. మరువం కూడా ఒత్తుగా పెరిగింది. అన్నీ కలిపి కదంబమ్మాల కట్టుకోవచ్చు అనుకుంది. మొక్కుబడిగా తలకి పూలు ముడుచుకుంటే ఉమకి నచ్చదు. మొహం ముడుచుకుంటాడు. జడ మూరెడైనా పూలదండ బారెడుంటేనే అందం అంటాడు. అపురూపంగా లభించే సమయం కాస్త అలక తీర్చడంతోనే గడిచిపోతే ఎట్లా? అందుకే ఈ ఆరాటం. అత్తగారు మడికట్టుకుని వంట చేస్తూ ఉంటే పక్క నుండి అన్నీ అందించి భోజనాలయ్యాక వంటిల్లు చక్కబెట్టి చల్లగా జారుకుని మల్లెపొద దగ్గరకు చేరింది. మల్లెలు కోసుకుంది. నిన్నటికంటే మరి కాసిన ఎక్కువే దొరికాయి. గబగబా కనకాంబరాలు మరవం కూడా కోసేసుకుని అపురూపంగా మాలకట్టి మళ్ళీ భద్రంగా దాచింది. కాలు నిలవడం లేదు పార్వతికి. కాలుగాలిన పిల్లిలా అటూ ఇటూ తిరిగేస్తోంది. ఆ పని ఈ పని కల్పించుకుని చేసేస్తోంది. ఎన్ని పనులు చేసినా కాలం గడవడం లేదు. ఎలాగైతేనేం సాయంత్రం నాలుగు గంటలైంది. గబగబా కాఫీ పెట్టి అందరికీ ఇచ్చింది. రాత్రికి వంట చేసే బాధ్యత పార్వతిదే. పెందలాడే స్నానం చేసి వంట మొదలు పెడితే త్వరగా అయిపోతుంది. పొద్దుటి ఆధరువులు ఎలాగూ ఉన్నాయి. కాస్త కొబ్బరి పచ్చడి రుబ్బేసి అన్నం వార్చి అప్పడాలు కాల్చేస్తే చాలు. కొట్టుగదిలో ఉన్న కొబ్బరికాయ తీసుకుని యువతలికి వచ్చింది. ఎదురుగా కనిపించాడు మరిది. భవానీ ఇట్రా అని కేకేసింది. ఏంటొదినా అంటూ వచ్చాడు భవానీ శంకరం. ఈ కొబ్బరికాయ ఒలిచిపెట్టు అని పురమాయించింది. లోపలికి వెళ్ళి కొడవలు తీసుకొచ్చి కొబ్బరికాయ ఒలిచి ఇచ్చాడు. ఆ కొబ్బరికాయ కొట్టి ఆ నీళ్లు గ్లాసులో పట్టి మరిదికి ఇచ్చింది. భవానీ, బస్సు దగ్గరికి వెళ్తావుగా, ఆటల్లో పడి మర్చిపోకు మరి అని గుర్తు చేసింది. బస్సు దగ్గరకా? ఎందుకు వదినా? ఆశ్చర్యంగా అడిగాడు. ఎందుకేమిటి, మీ అన్నయ్య వస్తారుగా చెప్తుంటే సిగ్గుతో బుగ్గలు కందిపోయాయి. అన్నయ్య ఇవాళ ఎందుకొస్తాడు, రేపు కదా ఫస్ట్ తారీఖు అన్నాడు. అదేమిటి భవానీ, నిన్న ముప్పైవ తారీఖు అన్నావుగా గుర్తు చేసింది. అవును, నిన్న ముప్పయ్యే, మరి ఇవాళ ఫస్ట్ తారీఖు కాదా అన్నది. కాదొదినా, ఈ నెల ముప్పై ఒకటి కూడా ఉందిగా అన్నాడు. అదేమిటి, క్రిందటి నెల ముప్పై ఒక రోజులు కదా, మరి ఈ నెల ముప్పై రోజులే కదా ఉండాలి నిలదీసి అడిగింది. అయ్యో కాదు దినా, జూలై ఆగస్టు రెండు నెలల్లో వరుసగా ముప్పై ఒక్క రోజులు ఉంటాయి వివరించాడు.
అంటే ఈ నెల కూడా ముప్పై ఒక్క రోజులా? ఫస్ట్ తారీఖు రేపా భవానీ? దీనంగా మళ్ళీ అడిగింది. అవునంటూ తలాడించి వెళ్ళిపోయాడు. పార్వతికి ఒక్కసారి నిస్త్రాణ ఆవహించింది. శక్తి లేనట్టు గోడకి చేరబడి కూర్చుంది. కడుపులోంచి దుఃఖం తన్నుకొచ్చింది. కళ్ళు తుడుచుకుంటూ తనను తాను నిగ్రహించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉండిపోయింది. అప్పుడే ఆ ఇంటి యజమాని శివయ్య, ఎవరూ లోపలా అంటూ అటు వచ్చాడు. అదాయనకు అలవాటు. ఆ అలవాటు చేసింది ఆయన భార్య సుబ్బులు. ఇదిగో చూడండి, ఇది వరకులాగా చరచరా ఇంట్లో అన్ని గదుల్లోకి చొరబడి రాకండి. కోడలు కాపురానికొచ్చింది, ఇంట్లో తిరుగాడుతూ ఉంటుంది. కాబట్టి కాస్త హెచ్చరికగా ఉండడం అలవాటు చేసుకోండి అని చెప్పింది కోడలొచ్చిన కొత్తల్లో. అందుకే ఆయన తన రాకను తెలియజేస్తూనే వస్తాడు. మామగారి గొంతు వినగానే కోడలు చేస్తున్న పని వదిలేసి కొంగు భుజం చుట్టూ కప్పుకుంటూ మర్యాదగా లేచి నిలబడుతుంది. కానీ ఈరోజు అట్లా జరగలేదు. దిగాలుపడి కూర్చున్న పార్వతికి మామగారి మాట వినపడలేదు. లోపలికొచ్చిన శివయ్యకు ఎదురుగా కనిపించిన దృశ్యం చూసి గతుక్కుమన్నాడు. అడుగు ముందుకు పడలేదు ఆయనకి. ఎదురుగా అశోకవనంలో సీతలాగా కూర్చున్న కోడలిని మరోమారు ఎగాదిగా చూసి గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. ఇదిగో ఎక్కడున్నావు అని కేక పెట్టాడు. గదిలో ఏదో పనిలో ఉన్న సుబ్బులు గబగబా అక్కడికి వచ్చింది. ఏమిటండి, ఏమైంది అని అడిగింది. తాను చూసినదంతా వివరంగా చెప్పి అసలు విషయం ఏమిటో కనుక్కో అన్నాడు. అట్లాగా, ఇందాకటిదాకా బాగానే ఉందే అంటూ లోపలికి వెళ్ళింది. నిజమే, కోడలి వాలకం చూస్తే ఆవిడకి కంగారేసింది. పార్వతి, ఏంటి అట్లా ఉన్నావు అంటూ దగ్గరకొచ్చి నుదురు చెంపలు తడిమి చూసింది. జ్వరం లేదు. ఏమ్మా ఏమైంది కాస్త ఆదుర్దాగా అడిగింది. అప్పటికి ఇహలోకంలోకి వచ్చింది పార్వతి. గభాల్న కళ్ళు తుడుచుకుని లేచి నవ్వు తెచ్చిపెట్టుకుని, ఏమీ లేదత్తయ్యా, కంట్లో నలకపడింది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సుబ్బులకి నమ్మకం కుదరలేదు. అది కళ్ళల్లో నలకపడిన వ్యవహారం కాదని, అంతకంటే ఏదో గంభీరమైన విషయమే దాగి ఉందని ఆ అనుభవజ్ఞురాలికి తెలిసిపోయింది. భర్త దగ్గరికి వెళ్ళింది. ఎందుకో బాధపడుతోంది. ఎంత మనసు నొచ్చుకున్నా మనసులోనే దాచుకుంటుందే తప్పించి బయటపడదు. అది దాని స్వభావం. అడిగినా ప్రయోజనం లేదు అంది నిస్సహాయంగా. ఇందాక భవానీతో మాట్లాడుతోంది. దుడుకు వెధవ, వాడేమైనా అన్నాడేమో మనసులో కలిగిన సందేహాన్ని బయటపెట్టాడు శివయ్య.
వదినా మరుదులు పోట్లాడుకోవడం, మళ్ళీ మాట్లాడుకోవడం జరుగుతూనే ఉంటుంది. భవానీ, ఒరే భవానీ ఇట్రా అంటూ కేకేశాడు. తండ్రి కంఠంలోని అసహనాన్ని గమనించిన భవానీ పరుగున వచ్చి తండ్రి ఎదుట నిలబడ్డాడు వినయంగా. వదిననేమైనా అన్నావా? నిలదీసి అడిగాడు శివయ్య. తెల్లబోయాడు భవానీ. వదిన్నా నేనా? ఏమీ అనలేదే అన్నాడు. నువ్వేమీ అనకపోతే అది ఎందుకంత బాధపడుతుంది? వెధవా, ఏదో అనే ఉంటావు, చెప్పు ఏమన్నావు? గట్టిగానే అడిగాడు. తండ్రి అంటే ఎనలేని భయభక్తులు భవానీకి. తండ్రి అలా అడిగేసరికి భయపడిపోయాడు. దేవుడి మీద ఒట్టు, నేనేమీ అనలేదు నాన్నగారు. వదినే నన్ను పిలిచి పని చెప్పింది, చేశాను. ఇవాళ అన్నయ్య వస్తారు, బస్సు దగ్గరకు వెళ్ళమంది. ఇవాళ రాడు, ఇవాళ ముప్పై ఒకటో తారీఖే కదా అన్నాను అన్నాడు. అంటూ వాళ్ళ మధ్య సంభాషణ వివరంగా చెప్పాడు భవానీ. వింటూ ఉన్న శివయ్య సుబ్బులు ఇద్దరికీ మనస్సు కలుక్కుమంది. ఆవిడ తల వంచుకుని లోపలికి జారుకుంది. భుజాన ఉన్న తుండుగుడ్డ దులిపి మళ్లీ భుజాన వేసుకుని బయటికి వెళ్ళి అరుగు మీద కూర్చున్నాడు శివయ్య. వద్దనుకున్న కోడలి మొహం కళ్ల ముందు కదులుతోంది. మనసులో ఏదో ఒక మూల పశ్చాత్తాపం. ఇప్పుడంటే కోడలైంది కాని చిన్నతనం నుండి తన కళ్ల ముందు కదలాడిన పిల్లే. మిగిలిన పిల్లలతో పాటు తన దగ్గర చదువుకున్నదే. మాస్టారు మాస్టారు అంటూ వెంట వెంట తిరిగేది. పక్క వీధిలో ఉండే గోపాలం కూతురు. శివయ్యకి ముగ్గురు కొడుకులు, ఉమాశంకరం, గిరిజాశంకరం, భవానీశంకరం. ఒక్కతే కూతురు రాజ్యలక్ష్మి, రాజు అని పిలుస్తాడు. ఉమాశంకరానికి పంతొమ్మిదో ఏటే పద్నాలుగేళ్ల పార్వతిని ఇచ్చి వివాహం చేశారు. కట్న కానుకలు ఏమీ లేవు. గోపాలం పేదవాడు కాబట్టి ఏమీ ఆశించలేదు శివయ్య. అమ్మాయికి మూడు కాసుల గొలుసు, చెవులకు లోలాకులు, బాలతొడుగు పెట్టి కన్యాదానం చెయ్యాలని ఒప్పందం. ఊళ్ళో ఉండే కంసాలి వీరాచారిని కాదని గొలుసు తెనాలిలో చేయించుకొచ్చాడు గోపాలం. పెళ్లిలో ఆ గొలుసు చూసి ఆడవాళ్లంతా తెగ ముచ్చట పడిపోయారు. నీకు బంగారం ఇస్తే బండగా చేసి తగలబెడతావు, ఈ గొలుసు చూడు ఎంత నాజుగ్గా ఉందో అన్నారు. వీరాచారికి ఒళ్ళు మండి, అయ్యో ఎందుకుండదు, నిఖార్సైన చిలకలపొడి బంగారం గొలుసు కదా అని అందరి ముందు బండారం బయట పెట్టేశాడు. అందరూ తెల్లబోయారు. గోపాలాన్ని నిలదీసి అడిగారు. సమయానికి రొక్కం సమకూరలేదు, అందుకే ఈ పని చేశాను. డబ్బు సమకూరగానే ఇస్తాను అన్నాడు గోపాలం చేతులు నలుపుకుంటూ. శివయ్యకి ఆగ్రహం వచ్చింది. గోపాలం అంత పేదవాడు కాకపోయినా శివయ్య కూడా ఐశ్వర్యవంతుడేం కాదు. కట్న కానుకలు ఆశించకుండా సాటివాడు కదా అని పెళ్లికి సరేనంటే నమ్మించి మోసం చేసిన గోపాలాన్ని క్షమించలేకపోయాడు.
ఫలితం, వివాహం జరిగిన పార్వతి కాపురానికి రాలేదు. పుట్టింట్లోనే ఉండిపోయింది. ఉమాశంకరం పక్క ఊళ్ళో బంధువులింట్లో ఉండి చదువుకుంటూ అప్పుడప్పుడు వచ్చిపోతూ ఉండేవాడు. విధి లేక విడిగా ఉంటున్న దంపతులిద్దరూ ఏ గుడి దగ్గరో తారసపడేవాళ్లు, తలొంచుకుని వెళ్ళిపోయేవాళ్లు. అట్లా రెండేళ్లు గడిచిపోయాయి. గోపాలం డబ్బు మొత్తం ఇవ్వలేకపోయినా అప్పుడు పది ఇప్పుడు ఐదు ఇస్తూ ఇవ్వాల్సిన దానిలో సగం వరకు ముట్ట చెప్పాడు. శివయ్య కూతురు రాజ్యలక్ష్మికి పెళ్లి కుదిరింది. ఊళ్ళో పెద్దలంతా శివయ్యకి హితబోధ చేశారు. కొడుక్కి పెళ్లి చేసి కోడలిని పుట్టింట్లోనే వదిలేశారని తెలిస్తే రేపు పెళ్లికి వియ్యాల వారి ముందు తలవంపులు కదా. గతం గతః, ఇకనైనా కోడల్ని కాపురానికి తీసుకురా, రేపు నీ ఇంట్లో శుభకార్యానికి కొడుకు కోడలు నట్టింట తిరుగుతారు అన్నారు. ఆ మాట సబబుగానే అనిపించింది శివయ్యకి. మంచి రోజు చూసి ఆ అక్కర జరిపించి పార్వతిని కాపురానికి తీసుకొచ్చారు. అప్పటికే ఉమాశంకరం డిగ్రీ చదువు పూర్తయింది. ఉద్యోగం కోసం ప్రయత్నాలు ప్రారంభించాడు. రాజ్యలక్ష్మి పెళ్లి సులక్షణంగా జరిగింది. పదహారు రోజుల పండుగ దాటకుండానే ఉమాశంకరానికి ఉద్యోగం వచ్చింది. చిన్న ఉద్యోగమే, జీతమూ తక్కువే. అయితేనే ఏదో ఒకటి నాలుగు రాళ్లు సంపాదించుకుంటే రేపు పెద్ద ఉద్యోగం అదే దొరుకుతుంది అని సంతోషించాడు శివయ్య. అయితే కొడుకు కోడలి చేత కాపురం పెట్టించడానికి మాత్రం సంసిద్ధత చూపలేదు. అసలే అంతంత మాత్రం సంసారం. అప్పుడే ఆడపిల్ల పెళ్లి చేసి చేతులు ఖాళీ అయినాయి. ఉద్యోగస్తుడైన కొడుకు ఒంటరిగా ఏ జంఝాటము లేకుండా ఉంటే కాస్త డబ్బు మిగులుతుంది. వేడి నీళ్లకు చన్నీళ్లన్నట్లు ఉంటుంది. అలా చేద్దాన్రా ఉమా అని తండ్రి నిర్ధారిస్తే కొడుకు ఏమీ మాట్లాడకుండా తలాడించాడు. ఆ ఉద్యోగం చేస్తున్న ఊళ్ళో వీళ్ళకి తెలిసిన ప్లీడర్ గారున్నారు. ఆయన ఇంట్లో ఓ మూల ఓ చిన్న గది ఇచ్చారు ఉమాశంకరానికి. వంట స్వయంగా వండుకుంటాడు. ఇక ఖర్చేముంది? ఆ ఊరికి ఈ ఊరికి రెండు గంటల ప్రయాణం, మధ్యలో బస్సు మారాలి. ప్రతి నెల ఫస్ట్ తారీఖున జీతం అందుకోగానే ఆఫీసు నుండి తిన్నగా బస్టాండుకు వచ్చి బస్సెక్కి ఇంటికి వస్తాడు ఉమాశంకరం. తన ఖర్చుకి సరిపడా ఉంచుకుని మిగిలింది తండ్రికి ఇస్తాడు. ఆ రాత్రికి అక్కడే ఉండి మర్నాడు తెల్లారగట్లే లేచి ఫస్ట్ బస్సుకి బయలుదేరి ఆఫీసు వేళకి ఆ ఊరికి వెళ్తాడు. సున్ని, కారప్పొడి, చింతకాయ, గోంగూర వంటి పచ్చళ్ళు, జంతికలు, కారపూస వంటి తినుబండారాలు మూటకట్టి ఇస్తుంది సుబ్బులు. అవన్నీ వెంటబెట్టుకు వెళ్తాడు. వాటితో పాటు మరికొన్ని మధుర స్మృతులు కూడా మనసులో దాచుకుని వెళ్ళిపోతాడు.
పార్వతి అంతే, భర్తతో గడిపిన మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూ మళ్ళీ అతను వచ్చే రోజు కోసం వేయి కళ్లతో అభిసారికలా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఏ పండుగ వచ్చి రెండు రోజులు సెలవు వస్తే వాళ్ళిద్దరికీ నిజంగా పండగే. ఉన్న కాసేపు భర్త దగ్గర ఉండాలనిపిస్తుంది పార్వతికి. కానీ అది సాధ్యం కాదు. ఉమాశంకరం ఊర్నుంచి రాగానే తల్లి కొడుక్కి ఎదురు వెళ్తుంది. యోగక్షేమాలు అడుగుతుంది. చిక్కిపోయావేన్రా నాయనా అని బాధపడుతుంది. ఆ తర్వాత తండ్రి కొడుకు ఉద్యోగం గురించి అడుగుతాడు. తండ్రి కొడుకులు కష్టసుఖాలు మాట్లాడుకుంటారు. తమ్ముళ్ళిద్దరూ అన్న పక్కన చేరిపోతారు. ఈలోగా ఊరి వాళ్ళు వచ్చి కాస్త పలకరించి వెళ్తారు. అందరికీ ఉమాశంకరం దగ్గరికి వెళ్ళి బాహాటంగా పలకరించే వెసులుబాటు ఉంది. కానీ అతన్ని ప్రాణం కంటే మిన్నగా ప్రేమించే అతని అర్ధభాగానికి ఆ అవకాశం లేదు. అందుకే చాటు నుంచి భర్తను చూసుకుంటూ తృప్తి పడుతుంది. ఇల్లంతా సద్దుమణిగాక ఆ దంపతులకి ఏకాంతం లభిస్తుంది. అదేం కర్మమో, అప్పటిదాకా నత్తనడక నడిచిన కాలం అప్పుడు శరవేగంగా పరిగెడుతుంది. భళ్ళున తెల్లవారుతుంది. ఉమాశంకరం అందరికీ వెళ్ళొస్తానని చెప్పి ఆ మూల ఎక్కడో నిలబడిన భార్యకి కంటితోనే సైగ చేసి వెళ్ళిపోతాడు. ఇవాళ్ల రెండో తారీఖు, ఇంకా ఇరవై తొమ్మిది రోజులు ఆగితే మళ్ళీ వచ్చేస్తాడు అని మనసుకి సర్ది చెప్పుకుని ఇంట్లోకి వెళ్ళిపోతుంది పార్వతి. అలాగే ఈ నెల లెక్క పెట్టుకుంది. ఏడాదికి ఒక్కమారు రెండు నెలలకి వరుసగా ముప్పై ఒక్క రోజులు ఉంటాయని తెలియలేదు ఆ వెర్రి తల్లికి. పేద ఇంట్లో పెద్ద కూతురిగా, పరువుగల ఇంటి పెద్ద కోడలిగా ఏ కష్టం వచ్చినా తట్టుకుంటూ నోరెత్తకుండా అణుకువగా ఉన్న పార్వతి మరో గంటలో భర్త వస్తాడని ఎదురు చూస్తూ మర్నాటిదాకా రాడనే నిజాన్ని జీర్ణించుకోలేకపోయింది. మరిది ఎదుట బయటపడిపోయింది. అత్తమామల దృష్టి నుండి తప్పించుకోలేకపోయింది. శివయ్య మనసు పరిపరి విధాలా పోతోంది. అన్నీ తెలిసి అరవంధాన పడ్డట్టు ఎందుకు ఇలాంటి పని చేశావు అని అంతరాత్మ నిలదీస్తుంది. వెంటనే లేచి లోపలికి వెళ్ళాడు. భార్యను పిలిచాడు. చూశావా ఎంత పొరపాటు జరిగిందో అన్నాడు. ఏమైందండి అడిగింది సుబ్బులు. అంతా చెప్పాడు. ఏమిటో చేతికందిన కొడుకు సంపాదన కోసం ఆశపడ్డాం. చిన్నవాళ్లు, వాళ్ల బాధను కోరికలను అర్థం చేసుకోలేకపోయాం. నోరెత్తకుండా భరించారు పాపం అన్నాడు. అంతా విన్న తల్లి మనసు ద్రవించిపోయింది. నిజమేనండి, మనం అర్థం చేసుకోవాలి గాని తండ్రి చాటు బిడ్డ వాడు చెప్తాడా? ఆకుచాటు పిందెలాంటిది అది చెప్తుందా అంది జాలిగా. సరేలే, అయిందేదో అయిపోయింది. ఆ దేవుడి దయ వల్ల ఇప్పటికైనా తెలుసుకున్నాం. అదే పదివేలు. ఆ పంచాంగం ఇటుపట్రా అన్నాడు.
ఆ వేళ ఫస్టు తారీఖు. అలవాటు ప్రకారం ఉమాశంకరం వచ్చాడు. అందర్నీ పలకరించి తండ్రి దగ్గర కూర్చున్నాడు. ఆ మాట ఈ మాట మాట్లాడాక తన నిర్ణయం చెప్పాడు శివయ్య. ఆశ్చర్యపోయాడు ఉమాశంకరం. ఎందుకు నాన్నగారు హఠాత్తుగా, ఏమైంది? పార్వతి ఏమైనా అన్నదా అన్నాడు. అదేం లేదురా, నువ్వు మాత్రం ఎంతకాలం చేయి కాల్చుకుంటావు అన్నాడు. కానీ అక్కడ కాపురం పెడితే ఖర్చులు పెరుగుతాయి, మరి మీకు సాయం? నసిగాడు కొడుకు. పర్వాలేదులేరా, నీకు వీలైనంతే పంపించు, మేము ఉన్నదాంతో సర్దుకుంటాం. ఎలాగూ గౌరీశంకరాన్ని మీ మావయ్య తీసుకెళ్లి చదువు చెప్పించి కూతుర్నిచ్చి పెళ్లి చేస్తానంటున్నాడు. వాడి చదువు ఖర్చు తగ్గినట్లే. భవానీ చదువుకి ఇంకా టైం ఉందిగా, అప్పుడు ఆలోచిద్దాంలే. ఈలోగా ఏ రాజు ఏ రాజ్యం ఏలుతాడో ఎవరు చూడొచ్చారు? ఇప్పటికిలా కానివ్వు, ధైర్యం చెప్పాడు తండ్రి. అదృష్టం కలిసొచ్చింది. రెండో తారీఖు మధ్యాహ్నం నుండి దివ్యంగా ఉంది ముహూర్తం. ఆ ముహూర్తానికే ప్రయాణం. బాడుగకి బండి నడిపే లక్ష్ముడు ఒంటెద్దు బండి కట్టి తెచ్చాడు. ఊళ్ళోంచి రోడ్డు దాకా రెండు మైళ్ళు. ట్రంకు పెట్టే, పక్క చుట్ట, చిన్న గోతం, ముచ్చటగా మూడే సామాన్లు. అవి బండిలో పెట్టారు. బోలెడంత మంది వచ్చారు వాళ్ళని సాగనంపడానికి. కాళ్లకి పసుపు పూసుకుని, కొత్త చీర కట్టుకుని, తల్లో పూలు పెట్టుకుని బండెక్కింది పార్వతి. తర్వాత ఉమాశంకరం. ఇక పెద్ద ముత్తైదువు ఎదురొచ్చింది. బండి బయలుదేరింది. అందర్నీ వదిలేసి వెళ్తూ ఉంటే పార్వతికి దిగులు వేసింది. కళ్ళు నీళ్లు తిరిగాయి. ఆ బాధ క్షణకాలం మాత్రమే. కళ్ళు తుడుచుకుని ముసిముసిగా నవ్వుకుంది. ఉమాశంకరానికి మాత్రం ఇంకా నమ్మకం కుదరడం లేదు. ఇంత హఠాత్తుగా అన్నీ జరిగిపోయాయి. తపస్సు చెయ్యకుండానే దేవుడు ప్రత్యక్షమై వరం ప్రసాదించినట్లుగా ఉంది పార్వతి అన్నాడు బండి ఊరు దాటాక. బండి సగం దూరం వెళ్ళింది. అధిక ఆషాఢం వెళ్ళి శ్రావణం వచ్చి వారం రోజులైందేమో అడపాదడపా జల్లులు కురుస్తున్నాయి. ఆ వేళ కూడా పొద్దుట్నుంచి మబ్బు పట్టి ఉంది. హఠాత్తుగా చినుకులు రాలడం ప్రారంభమైంది. బండి వెనక వైపుకే కొడుతోంది జల్లు. మరి కాస్త లోపలికి జరిగి కూర్చున్నాడు ఉమాశంకరం. లక్ష్ముడు బండి ఆపి బండి కింద మైనం పట్టా తీసి ఉమాశంకరానికి అందించాడు. మీరు ఇంకాస్త ఇసింటా జరిగి వెనకాతల ఈ పట్టా కట్టండి బాబు అన్నాడు. అతని సలహాను పాటించాడు ఉమాశంకరం. జల్లు మరీ ఎక్కువ అవడంతో బండిని దారి పక్కనే ఉన్న చెట్టు కింది ఆపాడు లక్ష్ముడు. జల్లు తగ్గాక వెళ్దాం అంటూ బండి దిగి చుట్ట కాల్చుకునేందుకు వెళ్ళాడు. గూటిలో గువ్వల జంటల గూడుబండిలో ఆ యువ జంట. అంతకుముందు ఎన్నోసార్లు వాన కురిసింది. ఆ తర్వాత కూడా ఎన్నోసార్లు వాన కురుస్తుంది. అవి ఏవి ఆనాటి వాన చినుకులకు సాటిరావు.
అదండి పొత్తూరి విజయలక్ష్మి గారి ఆనాటి వాన చినుకులు కథ. రేపు మరో మంచి కథతో, అంతవరకు సెలవా మరి.